మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా సోదరుడు కడప వైసీపీ నేత అహ్మద్ బాషాను పోలీసులు అరెస్ట్ చేయడంపై ప్రజలు, టీడీపీ శ్రేణుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అహ్మద్ బాషా అరెస్టుపై సంతోషం వ్యక్తం చేస్తూ టీడీపీ శ్రేణులు, కడప ప్రజలు సంబరాలు చేసుకున్నారు. కడప గోకుల్ కూడలి వద్ద టపాసులు కాలుస్తూ ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. అంజాద్ బాషా నివాసం సమీపంలో టపాసులు పేల్చడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. సోదరుడి అధికారం అండతో రెచ్చిపోయిన అహ్మద్ బాషా అరాచకాల వల్ల గత 5 ఏళ్లలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామని ముస్లింలు తెలిపారు.
అహంకారంతో విరవీగుతా ఒకప్పుడు మా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి అనరాని మాటలు మాట్లాడినాడు, ఇంట్లోకి దూరుతాం అని అహంకారంతో ఎవరైనా సరే ఆడవారని, అది ముస్లిం అయినా హిందూ అయినా క్రిస్టియన్ అయినా ప్రతి ఒక్కరిని గౌరవించాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు ఆ రోజు మాట్లాడినందుకు ఈ రోజు ఆ కర్మ ఫలించింది. అహ్మద్ బాషా గారి వల్ల ఎంతో మంది మైనార్టీలే కాదు, హిందూ సోదరులు కూడా క్రిస్టియన్ సోదరులు కూడా ఎంతో మంది వాళ్ళ కుటుంబాలు నాశనమైనాయి, ఎంతో మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. ఈ రోజు వాళ్ళందరూ సంతోషపడుతుంటారు. పార్టీ పరంగానే కాదు, నార్మల్ న్యూట్రల్ మనుషులు కూడా చాలా మంది ఈ రోజు పండగ వాతావరణం ఇక్కడ నెలకొల్పిందని నేను తెలియజేసుకుంటున్నాను.
2019 నుంచి 2024 వరకు ఎక్కువగా నష్టపోయింది మాత్రం మైనార్టీలే. మైనార్టీ డిప్యూటీ సీఎం ఉన్నా కానీ ఎక్కువ నష్టపోయింది మైనార్టీసే. అతి ఎక్కువ కేసులు నమోదు చేసిన మీద మైనార్టీల మీదనే. మా ఇంటి మీద పోలీసులను పంపించి నా మీద 14 కేసులు పెట్టించినాడు. ఈరోజు మా మేడం ఇంట్లో దూరతా, అది చేస్తా, ఇది చేస్తా అని ఏదేదో విరవీకినాడు. ఎప్పుడు కూడా కుర్చీ శాశ్వతం కాదు. ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తే ఇదే గతి పడుతుంది. ఇంకా రానున్న రోజుల్లో అయినా కనీసం ఈయన ముస్లిమ్స్కు ముస్లిమ్స్కు గొడవలు పెట్టాలని, ముస్లిమ్స్కు హిందువులు గొడవలు పెట్టాలని చాలా ట్రై చేస్తున్నారు, ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా మైనార్టీ యూత్ అవేక్గా ఉండండి, వీళ్ళ ట్రాప్లో రాకుండా చూసుకోండి.